అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఎవరైతే ఒక మంచి కమర్షియల్ ల్యాండ్ కావాలి, మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో ఉండాలి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండాలి, సో అది హైవే ఫేసింగ్లో అంటే హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉండాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చింది. మొత్తంగా వెయ్యి గజాల ల్యాండ్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట. మెజర్మెంట్స్ పరంగా కూడా చాలా చాలా బాగుంది. ఏరియా పరంగా కూడా చాలా బాగుందనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ ఏటుకూరు ఆరగ్రహారం దగ్గర అయితే సేలుకొచ్చిన ఓపెన్ ల్యాండ్. సో ఇది మనకి గుంటూరు టు చెన్నై నేషనల్ హైవేకి కనెక్టివిటీగా ఉండే విఐపి రోడ్లో అయితే సేలుకొచ్చింది. మొత్తం వెయ్యి గజాల ల్యాండ్ అనమాట. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో నాలుగు కోట్ల డెబ్బై లక్షల ఆర్పీ ప్రైస్గా అయితే సేలుకొచ్చింది. ఇక్కడ మార్కెట్ వాల్యూ తక్కువలో తక్కువ గజం అరవై వేలు పైనే ఉంది. సో ఆల్మోస్ట్ ఆరు కోట్లు వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి నాలుగు కోట్ల డెబ్బై లక్షల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ అనేది కాంప్లెక్స్గా కట్టుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. గోడౌన్ పర్పస్గా కూడా యూజ్ అవుతుంది. అలాగే కమర్షియల్గా కానీ ఇండస్ట్రీ రన్ చేసుకోవడానికి కూడా ఈ ప్రాపర్టీ చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.